Intibhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి ప్రసాదమైన పేలాల పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికి మామూలుగా మనము జొన్నలతో చేసుకుంటుంటాము, అలానే శనగలతోటి కూడా చేసుకుంటాము. ఇక్కడ నేను శనగలతో చేసుకునేటటువంటి పేలాల పిండిని చూపిస్తున్నాను. దానికోసం వేయించినటువంటి శనగలను ఒక కప్పుడు వరకు కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాము. దాన్ని ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా పిండిలాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సగం వరకు కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిగతా సగంలోకి మనము మంచి ఫ్లేవర్ రావటం కోసము 3 యాలకులను వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా సన్నగా తరిగినటువంటి ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగలను తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం పొడిని తీసుకోవాలి. దీనిలో నేను కొంచెం బెల్లం పొడిని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. మిగతా బెల్లం పొడిని డైరెక్ట్గానే పిండిలోకి కలిపేసుకుంటాను. మామూలుగా అయితే మన పెద్దవాళ్ళు ఈ పేలపిండిని రోట్లో దంచుకొని తయారు చేసుకుంటారు. అప్పుడు మనకి కొంచెం పలుకుగా దంచుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం బరకగా కనుక మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే పేలపిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగతా బెల్లం పొడిని కూడా దీంట్లోకి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు జీడిపప్పుల్ని డైరెక్ట్గానే తీసుకోవాలండి, వేయించాల్సిన అవసరం లేదు. అంతేనండి, తొలి ఏకాదశి ప్రసాదం అనేది తయారైపోయింది. మరి ఈ తొలి ఏకాదశికి మీరు కూడా ఈ పేలాల పిండిని తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.